కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లాలో పెట్రోల్ బంక్ నిర్వాహకుల లాభోపేక్ష వాహనదారులకు కష్టాన్ని మిగిల్చింది. నీటి మిశ్రమంతో పెట్రోల్ నాణ్యత దెబ్బతీస్తోంది. ప్రభుత్వ నిఘా విఫలం కావడంతో కల్తీ పెట్రోల్తో ఇక్కట్లు పడుతున్న వాహనదారులకు కలిగే నష్టం ఎవరు భరిస్తారు? పెట్రోల్ బంకులపై అధికారులు తనిఖీలు చేస్తారా? న్యాయపరమైన చర్యలు తీసుకుంటారా? కల్తీ లేని పెట్రోల్ అందించగలరా? కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లాలోని పెట్రోల్ బంకులలో కల్తీ పెట్రోల్ విక్రయం అవుతున్న దారుణం వెలుగులోకి వచ్చింది. ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గంలోని పలు బంకుల్లో పెట్రోల్తో పాటు నీరు మిశ్రమంగా వస్తుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. దీనిపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్న సంబంధిత అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు. వాహనదారులు పెట్రోల్ నింపుకున్న కొన్ని కిలోమీటర్ల ప్రయాణానికే వాహనాలు ఆగిపోతున్నాయి. ఇంజిన్లో సమస్యలు తలెత్తడం, వాహన పనితీరు దెబ్బతినడం వంటి ఘటనలు పెరుగుతున్నాయి. దీంతో స్థానికులు పెట్రోల్ బంక్ యాజమానులపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కొంతమంది వినియోగదారులు పెట్రోల్ను బాటిల్లో పోసి పరీక్షించగా దాని తక్కువ సాంద్రత, స్పష్టమైన నీటి పొరలు కనిపించడం ఆందోళన కలిగిస్తోంది. ఇది పెట్రోల్లో నీరు కలిపిన స్పష్టమైన నిర్ధారణగా ప్రజలు చెప్తున్నారు. కల్తీ పెట్రోల్ విక్రయం జరుగుతుందని ప్రజలు పలుమార్లు ఫిర్యాదులు చేసినా సంబంధిత అధికారుల నుండి ఎలాంటి స్పందన లేకపోవడం గమనార్హం. ఇంధన నాణ్యత తనిఖీ చేసే సంస్థలు ఆయా పెట్రోల్ బంకుల పర్యవేక్షణకు బాధ్యులైన అధికారులు ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. వాహన భద్రతతో ఆటలాడే వారికి ఉక్కుపాదం వేయాలని, అధికారులు తక్షణమే స్పందించి బాధ్యులను కఠినంగా శిక్షించాలని వాహనదారులు డిమాండ్ చేస్తున్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.